ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శ్రీ లలితా సహస్రనామ వివరణలోని ఐదు వందల ఇరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము ఐదు వందల ఇరవై నామాలకి అర్థాలు అయితే విని ఉన్నాం కదా. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. అయితే మనము ఈ లలితా సహస్రంలోని ఆ ప్రతి నామానికి కూడా అర్థం తెలుసుకుని పారాయణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని మనము వింటూ ఉన్నాం. అయితే చాలా మందికి కోరికలు ఉంటాయి, మాకు పిల్లలు వృద్ధులకు రావాలి, భార్యాభర్తలు బాగుండాలని, వాళ్ళ అన్యోన్యతలు బాగుండాలని, తర్వాత గృహం కట్టుకోవాలనో, లేకపోతే రోగాలు ఉంటున్నాయనో ఏదో బాధ మా ప్రతి మానవునికి కూడా ఆ వస్తూ ఉంటుంది కదా. ఆ అయితే ఈ నామాలు మనము చదువుకుంటున్నప్పుడు ఆయా కోరిక తగ్గని బట్టి ఉంటుందన్నమాట. మనము ఆ అమ్మవారి యొక్క స్వరూపాన్ని మనం తెలుసుకుని పారణ చేస్తూ ఉంటుంటే అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయన్నమాట అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ రోజున మనము ఆ నామాలకి అర్థాలు తెలుసుకుంటున్నాం కదా. ఇంతవరకు మనం ఐదు వందల ఇరవై నామాలకి అర్థాలు విన్నాం. ఎవరైతే వినని వాళ్ళు ఉన్నారో ఖచ్చితంగా వినండి. తర్వాత ఈ రోజున మనం ఐదు వందల ఇరవై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఐదు వందల ఇరవై ఒకటో నామము ఆజ్ఞాచక్రాబ్జ నిలయ. ఇది ఎనిమిది అక్షరాల నామము. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు ఆజ్ఞాచక్రాబ్జ నిలయాయ నమః అని చెప్పాలి. ఆజ్ఞాచక్ర అంటే ఆజ్ఞాచక్రము యొక్క రెండు కనుబొమ్మలకు సరిగ్గా మధ్య ప్రాంతంలో ఆజ్ఞాచక్రం ఉంటుందన్నమాట. ఇక్కడే ఇలా పింగళ సుషుమ్న నాడులు కలుస్తాయి. ఈ స్థానాన్ని పురాణంలో కాశీపట్నంతో పోల్చి చెప్తారనమాట. శివుని ఫాలాగ్ని నేత్ర స్థానం కూడా ఇదే. వాస్తు పురుషునికి ఇది తూర్పు దిశను సూచిస్తుంది. వివేక సూర్యోదయం జరిగేది ఈ గ్రంథం వద్దనే. కొన్ని ఆధ్యాత్మిక మార్గాల్లోని క్రతువుల్లో తూర్పు దిశను సూచించే ఈ ఆజ్ఞాచక్ర స్థానానికి మిత్రుడు సూర్యు సూర్యోదయ సూర్యుడు అనమాట అధిపతిగా అని చెప్తారు. తైత్తిరీయోపనిషత్తులోని ఆ సన్నో మిత్రశం వరుణ అనే శాంతి పాఠంలో ఆ మొట్టమొదటిగా శాంతికే ప్రార్థించేది ఆ ఈ మిత్రుడిని అనమాట. ఈ మిత్రుడి ద్వారా అమ్మవారు జ్ఞానాన్ని, వివేకాన్ని, తత్ఫలితంగా శాంతిని కలుగ చేస్తుంది. ఈ ఆజ్ఞాచక్రం గురించి కొన్ని వివరాలు మనము మొదటి లలితా సహస్రనామం చెప్పుకున్నాం కదా, అప్పుడు వస్తుందన్నమాట. అయితే ఇంకా మరికొన్ని నామాలు రాబోయే మన నామాలు చెప్పుకుందాము, నామాలు చెప్పబడితే అప్పుడు చెప్పుకుందాం. ఆజ్ఞాచక్ర స్థా పద్మంలో వసించున్నది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై రెండు నామము శుక్లవర్ణ. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు శుక్లవర్ణాయే నమః అని చెప్పాలి. శుక్ల అంటే తెలుపు, వర్ణ అంటే రంగులో ఉండునది అని అర్థం అనమాట. ఈ ఆజ్ఞాచక్ర అధిష్టాన దేవత తెలుపు రంగులో ఉంటుంది. తెలుపు రంగులో ఉన్న రంగులు కలిసి ఉంటాయి, లేదా అన్ని రంగులు కలిసి చివరకు తెలుపు రంగు వస్తుందని విజ్ఞాన శాస్త్రం కూడా చెప్తూ ఉంది. అంటే ఈ ఆజ్ఞా చక్రం వద్ద కింది చక్రాలకు సంబంధించిన నియంత్రణ బీజాలు కూడా ఉంటాయి. అంటే ఈ చక్ర ఈ ఆజ్ఞా చక్రంతో క్రింది చక్రాలకు సంబంధించిన వాటిని కూడా నియంత్రించి పొందవచ్చు. ఇది పూర్తిగా జ్ఞాన సంబంధమైన చక్రం అదనమాట. అయితే ఆ యుద్ధకాండకు ఈ ఆజ్ఞా చక్రానికి గల యోగపర సమన్వయాన్ని మనము చదువుకో చదువుకోవచ్చు. జ్ఞా జ్ఞానము స్వచ్ఛమైంది. తెలుపు రంగు ఈ స్వచ్ఛత స్వచ్ఛతను అన్ని రంగుల కలయికను కూడా ఇస్తుంది. ఇది మనస్తత్వానికి సంబంధించిన చక్రం అన్నమాట. ఇది మనస్తత్వానికి సంబంధించిన చక్రం. మనసులో ఎంతటి సూక్ష్మ సూక్ష్మమైన విశేషమైన, ఎంతటి అధికమైన విశేషమైన, అయితే ఆ అనోరణీయాన్ మహతో మహియాన్ మహానారాయణం అని ఏమడగలదు. అందుకే ఇది పూ పూర్ణ జ్ఞాన సంబంధమైన చక్రం అన్నమాట. త్రికాల జ్ఞానాలు ఈ చక్రాధిష్టాన దేవతకు ఉంటాయి. తెలుపు రంగులో ఉండునది అని ఈ నామానికి అర్థము. తర్వాతది ఐదు వందల ఇరవై మూడో నామము షడానన. ఇది నాలుగు అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు షడాననాయ నమః అని చెప్పాలి. షట్ అంటే ఆరు, అనానన అంటే ముఖములు గలది అని అర్థం. ఈ చక్రాధిష్టాన దేవతకు ఆరు ముఖాలు ఉంటాయి. ఆజ్ఞా చక్రస్థానము ఫాలభాగంలో ఉంటుంది. జ్యోతిష్ శాస్త్ర రీత్యా ఇది మేషరాశికి వృషభ రాశికి సంధిస్థానం. మేషరాశిలో అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ఒక పాదం ఉంటాయి. వృషభ రాశిలో కృత్తిక మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, వృక్ష మృగశిర రెండు పాదాలు ఉంటాయి. దీనిని బట్టి మేష వృషభ రాశుల సంధి స్థానంలో కృత్తికా నక్షత్రం ఉంటుందని తేలికగా గ్రహించవచ్చును. కృత్రికలు ఆరు ఉంటాయి. చీకటి గల రాత్రి పూట ఆ రాత్రిపూట ఆకాశం చూస్తే వృషభ రాశి ప్రాంతంలో ఆరు కృత్రికలు కనబడతాయి. ఈ ఆరు కృత్రికల సత్య సన్యాన్ని కుమారస్వామి తన ఆరు ముఖాలతోనూ ఆ ఆ క్షీరాన్ని గ్రోలాడు. అందుకే కుమారస్వామిని కార్తికేయుడు అంటారు. ఇదంతా యోగ సంబంధమైన సంకేతాలతో కూడుకున్న ఒక కథ అన్నమాట. ఈ కథ తాలూకు వివరాలు ఆ అక్షర గణపతి కుండలినిపతి అనే పుస్తకంలో ఆ వ్రాసి ఉన్నారనమాట. ఆరు కృత్తికలు కుమారస్వామి ఆరు ముఖాలకు ఆజ్ఞా చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధమాత గుండా ఆరు ముఖాలతోనూ సమన్వయపరుచుకోవాలి. ఈ చక్రాధిష్టాన దేవత నామమైన సిద్ధమాతలో మాత అనే పదం పైన చెప్పినట్లుగా స్తన్యాన్ని ఇచ్చే తల్లి అని కూడా సూచిస్తుంది. గర్భస్థ పిండానికి చక్ర సంఖ్య ఆరు సూచించే ఆరో మాసం వచ్చేసరికి పంచేంద్రియాలతో పాటు మనసు కూడా ఏర్పడుతుంది. పంచే పంచేంద్రియాలతో పాటు మనసు కూడా కలిసి మొత్తం ఆరు ఆననాలుగా ఈ నామంలో సమన్వయింపబడింది. ఆజ్ఞ చక్ర స్థానము మనస్తత్వము కలిగినదని ఇంతకు పూర్వమే చెప్పడం జరిగింది కదా. అయితే ఈ ఆరు ముఖాలు కలది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై నాలుగు నామము మధ్య సంస్థ. ఇది నాలుగు అక్షరాలు. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు మధ్య సంస్థ అయిన నమః అని చెప్పాలి. మధ్య అంటే మధ్య ధాతువుని, సంస్థ అంటే ఆశ్రయించి ఉండునది అని అర్థం. ఎముకల్లో ఉండే కొవ్వు పదార్థాన్ని మజ్జ అంటారు. సజీవంగా ఉన్న శరీరం తాలూకు ఎముకల్లో ఈ మధ్య ధాతువు ఉంటుంది. నిర్జీవమైన ఎముకల్లో ఇది ఉండదు. మధ్య ధాతువును ఆశ్రయించి ఉండునదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై ఐదో నామము హంసవతి ముఖ్య శక్తి సమన్విత. ఇది పన్నెండు అక్షరాల నామం. ఈ నామం అమ్మవారికి నమస్కరించేటప్పుడు హంసవతి ముఖ్య శక్తి సమన్వితాయే నమః అని చెప్పాలి. హంసవతి, హంసవతితో పాటు ముఖ్య శక్తి అంటే ముఖ్యమైన శక్తులతో సమన్విత అంటే కూడి ఉండునది అని అర్థం అనమాట. ఆజ్ఞా చక్రాన్ని సూచించే పద్మము రెండు దళాలు కలిగి ఉంటుంది. హ క్ష అనే రెండు అక్షరాల బీజాలు ఈ పద్మం యొక్క రెండు దళాల్లో ఉంటాయి. ఈ రెండు దళాల్లో హ క్ష అక్షరాలతో ప్రారంభమయ్యే పేర్లు అయిన హంసవతి, ఈ క్షమావతి అయిన ముఖ్యమైన ఇద్దరు శక్తి దేవతలు ఉంటారు. ఈ ఆజ్ఞాచక్రము అతి ముఖ్యమైన చక్రం. ఒక సంస్థలో మేనేజరు మరియు ప్రొపరేటర్ పనిచేసే వ్యక్తి హోదా లాంటి ఆధిపత్యము ఈ చక్రానికి అధిష్ఠా చక్రాధిష్టాన దేవత అయిన సిద్ధమాతకు ఉంటుందన్నమాట. ఈ చక్రం తాలూకు పద్మ యొక్క రెండు దళాల యందు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు రావడానికి సంబంధించిన కారణమైన కేంద్రాలు, నియంత్రణ బీజాలు ఉంటాయి. ఈ రెండింటికి సంబంధించిన ఆ దేవతలే హంసవతి, క్షమావతి దేవతలు. ఈ చక్రము మనస్తత్వానికి సంబంధించినది కాబట్టి మనసుకు శ్వాసకు మధ్య ఉండే అనుసంధానం కూడా ఈ చక్రం వద్దే ఉంటుంది. పెద్ద ప్రమాదం జరిగినప్పుడు తెలివికి శ్వాసకు మధ్య ఉండే సంధానాన్ని లేకుండా ఈ చక్రదేవత చేస్తుంది. తెలివి ఉంటే ప్రమాదానికి సంబంధించి షాకుకు ఒక్కసారి శ్వాస కూడా ఆగిపోవచ్చు. అందుకని ముందుగా తెలివి తెలి తెలివి పని చేయకుండా శ్వాస మాత్రమే పనిచేసేట్లుగా చేస్తుంది. దీనివల్ల వ్యక్తికి ఎప్పుడు ఎంత పెద్ద ప్రమాదం జరిగినా శ్వాస జరుగుతూనే ఉంటుంది, కానీ తెలివి మాత్రము తప్పుతుంది. వ్యక్తికి కొంతకాలానికి మళ్ళీ తెలివి వస్తుంది. ప్రాణ ప్రాణాధారమైన శ్వాసకు సంబంధించిన శక్తులు అవటం చేత ఈ శక్తులను నామలు ముఖ్య శక్తులు ముఖ్య శక్తులు అన్నారు. హంసవతి, క్షమావతి ముఖ్య శక్తులు కూడి ఉండునదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై ఆరు నాము హరిద్రాన్నైక రసిక. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు హరిద్రాన్నైక రసిక ఏ నమః అని చెప్పాలి. హరిద్ర అంటే పచ్చని, అన్న ప్లస్ ఏక అన్నైక, అన్నమందు మాత్రమే. ఏ రసిక అంటే ప్రీతి కలది అని అర్థం. చక్రాధిష్టాన దేవతకు హరిద్రాన్నం అంటే ఇష్టమట. హరిద్రాన్నం అంటే పచ్చని రంగులో ఉండే అన్నము. అన్నప్రాసన అయిన పిల్లలకు ముందుగా పాలు అన్నంతో ప్రారంభించి క్రమం క్రమ క్రమక్రమంగా ఏం చేస్తారంటే నెయ్యి అన్నము, బెల్లం అన్నము, పెరుగు అన్నము, పప్పు అన్నము తినిపించడం ప్రారంభించి అటు పైన కానీ పులిహోర వంటి పచ్చని అన్నాన్ని తినిపించకూడదని ఈ నామము చెప్తుందనమాట.
ఈ హరిద్రాన్నం తినే దశకు వచ్చేటప్పుడు పిల్లలకు ఈ అన్నం మీద ఆసక్తి పెరుగుతుంది. అంటే వారు కూడా మెల్లగా పెద్దవారి రుచులకు అలవాటు పడుతున్నారు అన్నమాట. అంతకు పూర్వం తిన్న తిన్న తీపి అన్న అన్నాల కంటే ఈ అన్నాన్నే ఎక్కువగా కోరడం జరుగుతుంది. అందుకే ఈ నామంలో హరిద్రాన్న హరిద్రాన్న రసిక అని చెప్పకుండా హరిద్రాన్నైక రసిక అన్నారు. పచ్చని అన్నమందు మిక్కిలి ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై ఏడు నామము హాకిని రూపధారిణి. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు హాకిని రూపధారిణి నమః అని చెప్పాలి. హాకిని అంటే హాకిని అని పేరు గల శక్తి యొక్క రూప అంటే రూపమును, ధారిణి అంటే ధరించి ఉండునది అని అర్థం. ఆ ఆజ్ఞ చక్రాధిష్టాన దేవత పేరు, శక్తి పేరు హాకిని. ఈ చక్రాధిష్టాన దేవతకు సంబంధించిన బీజ కీలక న్యాస మంత్రాలన్నీ హాకార సంబంధంగా ఉంటాయి అని హాకినిలోని మొదటి అక్షరము హా సూచిస్తుంది అనమాట. ఆజ్ఞ చక్రాబ్జునిలన్నీ ఇంతవరకు చెప్పబడిన ఈ చక్రం తాలూకు వివరాలన్నీ మనము శ్లోకం అయితే చెప్తాను, అది గుర్తుపెట్టుకోండి. అదేంటంటే భ్రూ మధ్య బిందు పద్మే దళయుగ కలితే శుక్లవర్ణం కరాబ్జైహి బిభ్రణాం జ్ఞానముద్రం డమరు కమల మక్షమాలాం కపాలం షట్చక్రధారయ మధ్యాం త్రినయన లసితాం హంసవత్యాదియుక్తాం హరిద్రానేక సక్తాం సకల శుభకరీం హాకిని భావయామహ భావయామహ. హాకిని దేవత రూపమును ధరించి ఉండునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత ఐదు వందల ఇరవై ఎనిమిదో నామము సహస్రదళ పద్మస్థ. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సహస్రదళ పద్మస్థాయే నమః అని చెప్పాలి. సహస్రదళ పద్మ అంటే సహస్రార క్రమముయందు, స్థ అంటే ఉండునది అని అర్థం. శిరస్సుకు పైన మధ్యగా సహస్రార చక్రం ఉంటుంది. దీనికి వెయ్యి దళాలు ఉంటాయి. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు మనము మొదటి మనం చెప్పుకున్నాం ఫస్ట్ లలితా సహస్రనామం స్టార్ట్ చేసినప్పుడు అనమాట. ఇక మనం ఇంకా నామాలు ఉన్నాయి కదా, అటుపైన ఇంకా చెప్పుకుంటాం. ఈ సహస్రార చక్రాధిష్టాన దేవత నామం యశస్విని. ఈ సహస్రార కమలాస్థానము పరమశివ నివస్థానం, నివాస స్థానం అనమాట. ఉత్తమ ఉత్తమ యోగ సాధకులు మాత్రమే దీని దర్శనము జరుగుతుంది. ఒక విధంగా ఈ దర్శన ఈ దర్శనాన్ని ఆత్మ సాక్షాత్కారంగా చెప్పుకోవచ్చు. గర్భస్థ పిండంలోనికి జీవుడు ప్రవేశించేది ఈ చక్ర సంఖ్య సూచించే ఏడవ మాసంలోనే. అందుకే ఒక్కొక్కప్పుడు తొమ్మిది నెలలు పూర్తి నిండకుండానే ఏడవ నెల నిండినప్పుడు కూడా ప్రసరించడం జరుగుతుంది. అయితే పరి ఈ పరిపక్వ స్థితికి రాని ఈ శిశువు చాలా జాగ్రత్తగా పెంచాలి. అన్ని అవయవాలు ఉంటాయి కానీ చాలా సుకుమారంగా ఉంటాయి. ఎనిమిదవ మాసంలో గాని గర్భస్థుడైన జీవి అవయవాలకు సంపూర్ణత్వం ఏర్పడదు. తొమ్మిదవ మాసాన్ని సంపూర్ణంగా తయారైన గర్భస్థ జీవికి కూపస్థంలాగా ఉన్న గర్భకుహరంలో నుంచి మెల్లగా బయటపడదామని ఇచ్చ కలిగి తదనుగుణమైన ప్రయత్నంలో కదలికలు ప్రారంభము అవుతాయన్నమాట. సహస్రార కర్మనందు ఉండినదని ఈ నామానికి అర్థం. తర్వాతది ఐదు వందల ఇరవై తొమ్మిది నామము స్వర్ణవర్ణోపశోభిత. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామం అమ్మవారిని నమస్కరించేటప్పుడు స సర్వవర్ణ వర్ణోపశోభితాయే నమః అని చెప్పాలి. సర్వవర్ణోపశోభితాయే నమః అని చెప్పాలి. స్వర్ణ అంటే అన్ని, వర్ణ అంటే రంగులు, అక్షరములు, ధ్వనులతో శోభిత అంటే శోభిల్లునది అని అర్థం. సహస్రార కమలానికి వెయ్యి లేక అనంతమైన దళాలు ఉంటాయి. ఈ దళాల యందు విశ్వంలో ఉండే అన్ని రంగులకు, ధ్వనులకు, వాంగ్మయ ప్రపంచంలో ఉండే అన్ని అక్షరాలకు సంబంధించిన బీజాలు ఉంటాయి. ఇంతకు పూర్వం చెప్పిన ఈ ఆరు చక్రాది దేవతా శరీర కాంతులు కూడా ఈ దేవతకు ఉంటాయని వేరే చెప్పాల్సిన పనే లేదు. ఈ నామానికి సంబంధించిన ఈ విషయం సంధ్యావందనంలో స్వర్ణవర్ణ మహా స్వర్ణవర్ణే మహాదేవి సంధ్యా సంధ్యా విన్ విద్యే సరస్వతి అని చెప్పబడింది. అన్ని అక్షరాలు, అన్ని మంత్రాలు ఆ వర్ణపటంలోని అన్ని రంగులతో శోభిల్లునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది ఐదు వందల ముప్పై నామము సర్వాయుధధర. ఇది ఆరు అక్షరాల. ఈ నామం తమరు నమస్కరించేటప్పుడు సర్వాయుధధరాయే నమః అని చెప్పాలి. సర్వ అంటే అన్ని, ఆయుధ అంటే ఆయుధములను, ధర అంటే ధరించి ఉండునది అని అర్థం. సహస్రార కమలాధిష్టాన దేవత అన్ని రకాల ఆయుధాలు ధరించి ఉంటుంది. ఇంతకు పూర్వం చెప్పిన ఆరు చక్రాధిష్టాన దేవతలు ధరించిన ఆయుధాలు కూడా ఈ నామంలో సర్వ సర్వలో ఇమిడి ఉంటాయన్నమాట. రుద్రనామకంలో సహస్రాణి సహస్రధ బహువో బహుస్తవ ఏ తయః అనే మంత్రాన్ని ప్రస్తుత నామంలో సన్మయించుకుంటే చక్రాధిష్టాద్రి అయిన యశస్విని దేవతకు లెక్కలేనన్ని చేతులు ఉంటాయని, ఆ చేతులతో లెక్కలేనివన్నీ అంట ఆయుధాలు ధరించుతుందని చెప్పుకోవాలి. అనంతమైన అన్ని శక్తులు ఆయుధములు ధరించి ఉండునదని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత మనము ఐదు వందల ముప్పై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారికి అనుగ్రహణ మనందరిపైన ఉండాలి అని కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.